జై శ్రీమన్నారాయణ. మేమంతా మునులం. మేమేం చేస్తున్నాం ఇక్కడ? దుంపలు పండ్లు తింటూ తపస్సు చేస్తూ అద్భుతమైనటువంటి ధర్మాన్ని పుణ్యాన్ని మేము తపశ్శక్తిని సంపాదిస్తున్నాము రామా. అయితే మేమేం చేస్తామంటే మా తపశ్శక్తిలో నుంచి నాలుగవ భాగం తత్ర రాజ్ఞః చతుర్భాగః ప్రజాధర్మేణ రక్షతః. ప్రజలను కన్న తండ్రిలాగా చూసుకునేటటువంటి రాజుకి మేము మా తపశ్శక్తిలో నుంచి నాలుగవ భాగాన్ని పన్నులాగా చెల్లిస్తూ ఉంటాము రామా అంటూ మునులందరూ కలిసి శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నారు.
మహర్షులందరూ శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నారు, రామా నువ్వు మా అందరికీ త్వన్నాథ, నువ్వే నాథుడివి. కానీ మేము ఎట్లా బ్రతుకుతున్నామో తెలుసునా ఇక్కడ రామా? అనాథవత్, అనాథల్లాగా బ్రతుకుతున్నామయ్యా. రాక్షసైః వధ్యతే భృశం, రాక్షసుల వల్ల బాధలు పడుతూ అనాథల్లాగా బ్రతుకుతున్నాము. రామా ఇదిగోరా ఒకసారి ఇలా రా చూద్దువు గాని. ఏహి పశ్య శరీరాన్ని మునీనాం భావితాత్మనాం. రాక్షసులు ఎంత పని చేశారో చూడవయ్యా ఇక్కడ. పరమాత్మ ధ్యాన నిష్ఠలో ఉన్నటువంటి ఇదిగో ఈ మహర్షులందరి శరీరాలను ఎంత ఘోరంగా రాక్షసులు పీడించారో చూడు రామా. పంపానదీ నివాసానాం అను మందాకినీం అపి, పంపానదీ తీరములో ఉండేటటువంటి మహర్షులని, ఇక్కడ మందాకినీ నదీ తీరములో ఉండేటటువంటి మహర్షులను రాక్షసులు బాగా అధికంగా పీడిస్తున్నారు రామా. ఈ రాక్షసుల బాధ సహించలేకపోతున్నాము రామా. అందుకనే రామా త్వాం శరణార్థంచ, నిన్నే శరణు కోరి వచ్చామయ్యా. శరణ్యం సముపస్థిత, మమ్మల్ని రక్షించాల్సినటువంటి వాడివి నువ్వే రామా. పరిపాలయనో రామా, మమ్మల్ని కాపాడవయ్యా. హో రామా, ఈ భూమి మీద పృథివ్యాం పరాత్వత్తో గతిర్వీరా నా ఉపపద్యతే, నీకంటే మాకు వేరే గతే లేదు రామా అని మహర్షులందరూ శ్రీరామచంద్రుడితో ఈ రకంగా అనగానే రాముడు అంటూ ఉన్నాడు, అయ్యయ్యో మీరంతా గొప్ప తపస్సుని ఆర్జించినటువంటి గొప్ప ఋషులు, మీరు నన్ను అర్థించవద్దు, నన్ను ఆజ్ఞప్తోహం, నన్ను ఆజ్ఞాపించాలి అంటూ మహర్షులతోని రామచంద్రుడు మాట్లాడుతూ, అసలు నేను ఇక్కడికి వచ్చిందే మిమ్మల్ని రక్షించడానికి, మీకు ఉండేటటువంటి రాక్షస బాధను తొలగించడానికి, నా తండ్రి గారి ఆజ్ఞ పరిపాలన చేస్తూ మీ కార్యాన్ని నెరవేర్చడానికే ఇక్కడికి వచ్చాను. అందుకనే ఋషుల్లారా, మే అయం వనే వాసో భవిష్యతి మహాఫలః. ఇదిగో నేను చేస్తూ ఉండేటటువంటి 14 ఏండ్ల వనవాసము ఉందే, ఇది అద్భుతమైనటువంటి మహాఫలాలను ఈ లోకానికంతటికీ ఇస్తుంది. ఓ మహర్షులారా, ఇక మీరు భయపడాల్సినటువంటి పనే లేదు. ఇప్పుడు నేను మీ శత్రువులను అంటే రాక్షసులను సంహరించి పడేస్తా. పశ్యంతు వీర్యం సభ్రాతుర్మే, నేనేమిటో నా తమ్ముడంటే ఏమిటో చూస్తారు ఇక మీదట మీరు అంటూ ఆ రకంగా శ్రీరామచంద్రుడు మహర్షులందరికీ తను అద్భుతమైనటువంటి అభయాన్నిచ్చి సుతీక్ష్ణ మహర్షి దగ్గరికి వెడుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.